Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ జేకే కలెక్షన్లో ఉన్నాము. ప్రెసెంట్ pattu sarees ఫ్యాన్సీ ఎక్సలెంట్గా ఉన్నాయి. అదంతా పక్కన పెడితే ప్రెసెంట్ ఫెస్టివల్ కూడా వచ్చింది. అలానే మనకు లక్కీ డ్రా రివీల్ చేసే టైం కూడా వచ్చిందనమాట. చూడండి, మొత్తం ప్రతి ఒక్క నేమ్స్ ఇందులో అయితే రాసి అంతా చేయడం జరిగిందనమాట. ఫేకు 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 అనేసి కామెంట్స్ అయితే పెట్టారు. ఇప్పుడు ప్రెసెంట్ ఇంకా మీకోసం ఫాస్ట్గానే చేస్తున్నాము. ప్రతి ఒక్కరి నేమ్ ఇందులో అయితే ఉందండి. స్టార్ట్ చేద్దాం అక్క. తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
అందరికీ నమస్కారం అండి. Welcome to for JK collections. అందరికీ ఫస్ట్ సారీ చెప్తున్నానండి, కొంచెం చాలా డిలే అయింది. డిలే కాదు, చాలా డిలే అయింది.
Delay అయితే అయింది, ఫెస్టివల్స్ అయితే చాలా వస్తున్నాయి.
కొంచెము ఈ ఫెస్టివల్స్ వల్ల మేము పోయి స్టాక్ తీసుకొచ్చేది, ఇక్కడ వచ్చి మళ్ళీ ఆ షెడ్యూల్లో ఇదేనా అంతేగాని
చూడండి, కస్టమర్స్ కూడా పక్కన చూడొచ్చు ఒకసారి. కస్టమర్స్ వచ్చి చూడండి, ఈ విధంగా సిచ్యువేషన్ ఉంది. రివీల్ చేసే టైం కూడా లేకపోయింది.
ఇది ఏ మాత్రము ఫేక్ కాదండి.
పైగా ఇంకోటి అక్క, నేను కూడా బిజీ అయిపోయాను,
అన్న చాలా బిజీ అయినాడు. నేను చెప్పాలంటే మేమెంత బిజీ ఉన్నామో అన్న ఇంకా బిజీగా ఉన్నాడు అనమాట.
అందుకోసం తీద్దాం అనుకుంటున్నాం, టైం రాలే. ఈరోజు వచ్చింది అదే పనిగా.
దాని వల్ల కొంచెం ఇది
ఇప్పుడు టైం అంటే కరెక్ట్ 9 అవుతుంది, ఈ టైంలో తీస్తున్నాం అదే పనిగా. ఓకేనా?
జెన్యున్ అండి, సీరియస్ గా చెప్తున్నాం. ఎవరు నమ్ముతారు, ఎంతమంది మెసేజ్లు పెట్టారు ఫేక్ ఫాలోవర్స్ కోసం మాట్లా ఇట్లా అని. ఇది నిజంగా జెన్యున్ గా తీస్తున్నాము. ఇది జెన్యునే. అన్ని పేర్లన్నీ ప్రతి ఒక్కరిది నేమ్ టు నేమ్ అన్ని రాసామండి.
ఫస్ట్ కాక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ
ఫస్ట్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో నిజంగా thanks అండి. ఫాలోఅప్ కా అండి.
బాగా సపోర్ట్ ఇచ్చారు.
జెన్యున్ గా ప్రైజెస్ ఉంటాయి, జెన్యున్ క్వాలిటీ ఉంటుంది. తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ తెలుసు మన గురించి, జేకే కలెక్షన్స్ గురించి. మనని ఫాలో చేసి ఎంకరేజ్ చేయండి. లక్కీ డిప్ అన్ని ఓపెన్ చేస్తా ఉన్నా. ఇది ఏమాత్రం ఫేక్ లేదండి. మీ ఎదురుగానే అన్ని క్లమ్స్ చేస్తా ఉన్నాను, ఏది పట్టుకొని కాదు.
తీసేకండి, పాపం చాలా వెయిటింగ్ చేస్తున్నారు.
సరే, ఇది ఫస్ట్ అండి. ఎవరు వస్తుందో చూద్దాం. ఇది పేరు వచ్చి కళ్యాణి.
వావ్, కంగ్రాచులేషన్స్ అండి
కంగ్రాచులేషన్స్ మేడం. ఈ నంబర్ ఫోన్ చేద్దాం సార్. ఫోన్ చేద్దాం,
కళ్యాణి.
నంబర్ చెప్పండి.
733 862.
733 862. చాలండి ఇంకా.
నెంబర్ అనేది పర్సనల్ కాబట్టి ఓకే, మీరు కూడా అర్థం చేసుకోండి. కళ్యాణి నేమైతే మొదటి లక్కీ విన్నర్. హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్ అండి మీకైతే.
Congratulations madam, Kalyani madam. Hello
Hello,
ma'am, JK collection నుంచి కాల్ చేస్తాను మ్యామ్.
చెప్పండి.
మ్యామ్, ఇది మీ లక్కీ డిప్ మేము చెప్పింది కదా మ్యామ్. లక్కీ డిప్లో ఎవరైతే అంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఉంటారో వాళ్ళకి శారీ వస్తుందని.
అవునండి.
సో దాంట్లో మీ పేరు వచ్చింది madam, Kalyani madam. Congratulations.
Oh, Thank you అండి.
మ్యామ్ సబ్స్క్రైబ్ చేసి కొన్నారా మ్యామ్ మీరేమన్నా శారీ?
అవునండి, అవును.
అవునా? క్వాలిటీ ఎలా ఉంది మ్యామ్?
క్వాలిటీ బాగుందండి.
బాగుంది. ప్రైస్ రీజనబుల్గా ఉందా మేడం?
రీజనబుల్ ప్రైస్, మీది కూడా రిసీవింగ్ కూడా బాగుంది అంతా. నాకు ఇన్ టైంలోనే కొరియర్ కూడా వచ్చింది, ఏం టెన్షన్ లేదు.
అవునా మ్యామ్? మ్యామ్ జెన్యూనే మ్యామ్ మీకు? ఇప్పుడు మీరు నిజంగా జెన్యూనా మ్యామ్ మీరు?
అవునండి.
అవునా? ఎక్కడి నుంచి మ్యామ్ మీరు కాల్ చేస్తూ ఉండేది, అంటే మాట్లాడుతూ ఉండేది?
మేము బెంగళూరు అండి, బెంగళూరు.
అవునులేండి. లేదు మ్యామ్, ఎందుకంటే ఇది అంటే చాలా మంది కొంచెం ఫేక్ అంట అన్నారు, అందుకోసం అంటే
లేదు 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 లేదు, నేను బుక్ చేసిన వెంటనే కూడా నాకు కొరియర్ కానీ మీరు వెంటనే అంటే పంపించడం అది చెప్పటం కానీ అదంతా నాకు ఇన్ టైంలోనే వచ్చింది.
అవును, అంటే క్వాలిటీ పరంగా కూడా బాగుందా మ్యామ్ జేకే కలెక్షన్?
క్వాలిటీ కూడా బాగుందండి, బాగుంది. నమ్మకం మెయిన్ ఏంటంటే నమ్మకంగా ఉంది అది.
అవునా ma'am? Thank you ma'am, thank you so much ma'am. Congratulations ma'am. మీకు తర్వాత మీకు పిక్స్ పెడతాను, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి మ్యామ్.
ఓకే
మీకు అది కొరియర్గా పంపిస్తాను మ్యామ్ అది.
ఓకే అండి, thank you.
Thank you ma'am, thank you so much ma'am.
Address అంత పెట్టండి.
ఓకే,
మీ నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీకు దాన్ని కొరియర్ అది అన్ని పిక్స్ సెండ్ చేస్తాను, దాంట్లో సెలెక్ట్ చేసుకుంటారు.
నేను అడ్రస్ నేను మీకు పంపిస్తానండి.
Ma'am once again congratulations ma'am.
hi చెప్తాను, మీరు ఎలాగో ఉంది నా నెంబర్ ఉంది కదా.
అవునా ma'am, congratulations ma'am once again.
Thank you అండి, thank
Ma'am follow కాండి మ్యామ్, జేకే కలెక్షన్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి ma'am.
you. Sure అండి, sure sure.
Okay, thank you ma'am, thank you.
Okay.
Bengaluru నుంచి కళ్యాణి మేడం.
అవును.
మీకు కాల్స్ అయితే కొరియర్ పంపించేది కూడా మేము షార్ట్ పీస్ నా పేజీలో పెడతాను అన్నది.
ఓకే, ఇంకా సెకండ్ వన్ అండి, ఒకసారి అయితే చూద్దాం. మరి మీ పేర్లు రాకపోతే దయచేసి బాధపడకండి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అవకాశం ఉంటుంది కదా, ఇంకా అది దైవాధీనం కాబట్టి ఏం చేయలేము.
అయినా పర్లేదన్న, మనం ఇది కంటిన్యూ అవుతుంది అన్న, ఇది కంటిన్యూ అవుతుంది, కానీ నెక్స్ట్ టైం ఆన్ టైంకి తీస్తామండి ఇది.
కంటిన్యూ చేస్తాను. మరి రెండిట్లో ఒకటి చూజ్ చేస్తాం. 1 2 3 ఇది వచ్చింది. లత రాయచూర్ అక్క, చూడండి, లత రాయచూర్. ఓకే, కంగ్రాచులేషన్స్ అండి Raichur వాళ్ళు, లత అనమాట.
Congratulations madam.
Thank you sister, మంచిగా అయితే సపోర్ట్ ఇచ్చారు. మా వంతు అంటే మీరు చేసిన కృషి వల్ల శారీ అయితే గెలుచుకున్నారనమాట. ఇలానే మీరు కూడా సపోర్ట్ ఇచ్చారంటే మంచి మంచి sarees అయితే గెలుచుకోవచ్చు మీరు కూడా.
Hello ma'am, hi ma'am. Hello ma'am, JK collection నుంచి కాల్ చేస్తాను మ్యామ్ నేను.
hi, ఎవరు?
మ్యామ్ ఇది అంటే 5 మెంబర్స్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం లక్కీ డిప్ పెడతామని చెప్పాం కదా మ్యామ్ మేము.
అవును. ఓకే ఓకే, చెప్పండి.
సో ఆ లక్కీ డిప్లో మీ పేరు వచ్చింది మ్యామ్, లతా రాయచూర్ నుంచి.
Okay okay, thank you thank thank you thank you so much.
Congratulations ma'am, congratulations ma'am. Ma'am JK collection follow అవుతున్నారా మ్యామ్ మీరు?
మ్యామ్, మీరు స్టార్ట్ చేసిన నుంచి అన్ని ఫాలో అండ్ sarees, నేను తీసుకున్న శారీ చాలా బాగుంది.
అవునా ma'am?
చాలా మంది ఎక్కడ తీసుకున్నా అన్నారు, రెఫర్ చేస్తాను.
Thank you ma'am, thank you ma'am. Ma'am quality ఎట్లా ఉంది మ్యామ్? అంటే నాకు తెలియదు మ్యామ్ మీరు నాకు తీసుకున్నారని చెప్పి. క్వాలిటీ ఎలా ఉంది మ్యామ్?
బాగుంది మ్యామ్, చాలా బాగుంది. శారీ కలర్ కానీ కాంబినేషన్ క్వాలిటీ కూడా బాగుంది.
అనంతపూర్లో షాప్ బెస్ట్
లైక్ ఓకే, ఆ శారీకి ఇక్కడ చూస్తే కూడా కాస్ట్ చెప్తే కూడా చాలా మంది చాలా బాగుంది, చాలా నాకు అలాంటి కావాలని.
మ్యామ్ మీ
నేను యాక్చువల్లీ ఇలాంటి శారీ ఇంకా కావాలని మీకు మెసేజ్ చేశాను ma'am.
okay ma'am. Ma'am thank you ma'am, support.
చాలా బాగుంది మ్యామ్, చాలా ఇదే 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 ఇలాగే మెయింటైన్ చేయండి, చాలా బాగున్నాయి sarees అన్ని.
ఖచ్చితంగా మ్యామ్, ఖచ్చితంగా మ్యామ్. మీలాంటి వాళ్ళ ఫాలోవర్స్, దేవుడి బ్లెస్సింగ్ ఉంటే ఇలాగే జేకే కలెక్షన్ నిజంగా ముందుకు వెళ్తుంది మ్యామ్. ఏమంటే సపోర్ట్ కావాలి మ్యామ్.
లేదు మ్యామ్,
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మ్యామ్, ఎవరైతే మనం అంటే జెన్యున్గా వెళ్తామో వాళ్ళకి స్పేస్ తక్కువ ఉందేమో అనిపిస్తుంది. కానీ మీలాంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేసి నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తాను మ్యామ్ నేను.
ఓకే,
Thank you ma'am.
లేదు మ్యామ్, లేదు మ్యామ్, నేను ఎప్పుడు నాకు శారీ కావాలన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్, ఎందుకంటే ఫస్ట్ శారీ చూసాను, అంటే మీ ఆఫర్స్ చూసాను, ఏ జస్ట్ చెప్తుంటారు వీళ్ళు ఫాలో అవుతారో లేదన్నారు.
బారే అవును.
బట్ ఇప్పుడు ఈరోజు లక్కీ డ్రా అది నాకే వచ్చిందంటే వేరే అంత
Thank you ma'am, thank you ma'am. అంటే జనాలు ఇప్పుడు ఇది ఫేక్ ఏలే అని అంటారు కదా మ్యామ్, ఏమైనా ఫేక్ ఉందా మ్యామ్ దీంట్లో?
మ్యామ్. యాక్చువల్లీ మీ వీడియో చూసినప్పుడు, యూట్యూబ్ లో మీరు చూసినప్పుడు నేను ఫేక్ అనుకున్నా. యాక్చువల్లీ నేనే అన్నా, ఏ ఇదన్నీ జరగవు, జస్ట్ ఫేక్ వస్తుంది జస్ట్. బట్ ఈరోజు నాకే వచ్చింది lucky draw.
Okay, thank you ma'am. ఎవరు చేరాల్సిందే వాళ్ళకి చేరింది అనుకుంటాను మ్యామ్. లేదు మ్యామ్, చాలా నాకు
అదే అనుకున్నా, నేనే అనుకున్నా, నాకే
ఇచ్చిన వాళ్ళకి తెలుస్తుంది అండి, అంతే.
చాలా మెసేజ్ వచ్చినాయన్నమాట, ఫేకా మీరు ఎందుకు ఇట్లా ఫాలో అని చెప్పి.
తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది.
ఏమంటే టైం వల్ల కొంచెం డిలే అయింది అంతే మ్యామ్. కానీ ఇదైతే జెన్యూనే అని అన్ని మన కష్టం.
ఓకే.
ఇప్పుడు రివ్యూస్ ఇది మీ వాయిస్ రికార్డ్ అవుతుంది మ్యామ్, అందుకోసం అడిగాను మ్యామ్, అంతే ఏం లేదు మ్యామ్. మీ
మ్యామ్, నా తరపున అందరికీ చెప్తున్నాను, ఇది ఫేక్ కాదు, ఇది రియల్. బట్ శారీని తీసుకోండి, ఒకసారి దయచేసి చూడండి అని నేను పీపుల్ జనాలకి చెప్తున్నాను.
thank you,
మీ సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను.
thank you ma'am, thank you
నేను already చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
ma'am, thank you so much ma'am.
And
Ma'am మీ నెంబర్కి నేను పిక్స్ పెడతాను మ్యామ్. అంటే ఈ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి, నేను పిక్స్ డోర్ నెంబరు మీదంతా
డోర్ నెంబర్ అంతా సెండ్.
okay
address పెట్టండి మ్యామ్. మీకు దాంట్లో కలర్స్ పంపుతాను, దాంట్లో సెలెక్షన్ చేయండి ma'am.
okay ma'am, okay ma'am.
Okay
నేనే మీకు మెసేజ్ చేయాలనుకున్నాను, but మీరే <laughs> thanks, మీరే కాల్ చేశారు.
okay okay, thank you ma'am. మా తరపు నుంచి ఒక ఫ్రీ గిఫ్ట్ మ్యామ్. అది దసరా ఎలాగో ఫెస్టివల్ వస్తుంది, దసరా కట్టుకోండి ma'am please.
అవును ma'am.
Okay okay okay, thank you ma'am, thank you, thank you so much.
Okay ma'am, okay ma'am, thank you, thank you ma'am, thank you so much. Okay.
Okay, second win
చూసారు కదా customer ఏ విధంగా హ్యాపీగా అసలు చాలా సంతోషంగా మాట్లాడారు.
అంటే వాళ్ళకన్నా ఎక్కువ నేను సంతోషమైన
అవునక్క, ఎందుకంటే అవునవును
యాక్చువల్లీ నేను సంతోషం, ఎందుకంటే ఒక ఎవరైనానండి కష్టపడుతూ ఉంటారు కదా, కష్టానికి ఇలాంటి లాభం కన్నా ఎక్కువ ఇలాంటి ఫలితం వచ్చింది అనుకోండి, అదే ఒక అంటే వాళ్ళు గిఫ్ట్ తీసుకొని వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలియదు, కానీ వాళ్ళ మాటలు ఏంటంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
ప్రతిఫలం. అవును, అంటే గిఫ్ట్ ఇస్తే ఏ విధంగా ఉంటుంది చూడండి. అవును, జెన్యున్ పర్సన్స్కి ఫీలింగ్స్ అయితే ఇలానే ఉంటాయి.
ఇప్పుడు సెకండ్ ప్లీజ్ ఎవరైతే నాకు కొంచెం చెప్పారో ప్లీజ్ ఇదైతే జెన్యూన్ అండి, ఇది మీకు ఎలాగో ప్రూవ్ చేయాలో తెలియదు కానీ ఇదైతే జెన్యూన్, ఇదైతే ఇదంతా జెన్యూన్ రివ్యూస్.
నమ్మితే నమ్మండి, అది మీ ఇష్టం, ఇంకా ఏం చేయలేము, తీసుకున్న వాళ్ళకి వాళ్ళకే తెలుసు
కానీ సపోర్ట్ చేయండి, మర్చిపోకండి, సపోర్ట్ చేయండి.
అంతే. నెక్స్ట్ మీ వరకు కూడా రావచ్చు అనమాట, అది చెప్పలేం కదా, ఎందుకంటే చాలా మంది చేశారు.
ఇంకొకరు ఉన్నారండి, లాస్ట్ ఇంకొకరు ఉన్నారు,
అందులో లక్కీ చెప్పిన ప్రకారం ముగ్గురు కాబట్టి ఇప్పుడు 2 మెంబర్స్ అయితే అయిపోయినారు. ఓకే,
అయిపోయింది.
ఇంకా థర్డ్ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దాం. ఓకే, ఇంకా థర్డ్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దాం. మరి స్టార్ట్ చేయక నువ్వే, ఇంకా లేట్ చేయకుండా మరి నెక్స్ట్ లక్కీ విన్నర్ ఎవరో చూసేద్దాం. మరి స్టార్ట్ చేయక, అసలు ఆనందపడాలో బాధపడాలో అర్థం కాలేని పరిస్థితి అనమాట.
నేను ఇది రెండు తీస్తాను నేను, ఇట్లా ఇట్లా తీస్తాను, ఎందుకంటే మీరు చేసినట్లు చేస్తాను.
ఓకే
యాది ఎట్లా ఎక్కడ వస్తుందో, యాది ఎక్కడ వస్తుందో తెలియదు.
2
ఇది తీద్దామన్నా.
ఓకే
ఓకే, పేరు రాజు అండి.
నెంబర్ కనిపిస్తుంది,
అవును, ఓకే, పేరు రాజు. ఇద్దరికి ఇలాగ లేడీస్కి వచ్చిందని ఒకటి చూడండి, ఒకరికి అంటే మన ఛానల్ ఓన్లీ లేడీస్ కాదు, జెంట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఫాలో అవుతున్నారు అని అర్థం.
జన్ ఫాలో అవుతున్నారు అంటే వాళ్ళ వైఫ్స్కి గిఫ్ట్ ఇద్దామనే ఉద్దేశంతో చేసిండొచ్చు.
లేదన్నా కొంతమంది మెసేజ్ కూడా పెట్టారనమాట, మా వైఫ్ బర్త్డే ఉంది దాని అట్లా అట్లా అని పెట్టారనమాట.
అవునవును చేస్తారు అక్క, అవును సర్ప్రైజ్ ఏమో వాళ్ళకి మంచి అవకాశము.
ఓకే,
ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చింది కాబట్టి ఇప్పటికి ఇద్దరు అయితే విన్ అయిపోయారు. లాస్ట్ పర్సన్ అండి, మీరు కూడా తప్పకుండా షేర్ చేయండి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి ఏ కాల్ స్వీకరించడం లేదు.
ఇంకొకసారి
దయచేసి కొంత సమయం తర్వాత.
sarees చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి. అసలు ఇంత మంచి sarees మిస్ అవుతున్నారు మీరు. అనంతపూర్లో ఉండి మరీ మిస్ అవుతున్నారు, నాకు అదే చాలా బాధ అనమాట.
ఏం సార్ చాలా బిజీగా ఉన్నట్టున్నారన్న, చాలా బిజీగా ఏదైనా వర్క్ లో ఉన్నారేమో మరి.
టైం చూస్తే ఇప్పటికే 9:30 అవుతుంది అక్క.
ఆహా, పాపము. ఏం లేదన్నా, ఈసారి కూడా ఇందామనేలాగా ఒక కొంచెం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి ఏ కాల్ స్వీకరించడం లేదు.
సరే అక్క, మరీ చేస్తే నువ్వే అది.
దయచేసి కొంత సమయం తర్వాత ప్రయత్నించండి.
కానీ డెఫినెట్గా అండి ఇప్పుడు 3
The person.
రాజు పేరు వచ్చేసరికి మీకైతే కంగ్రాచులేషన్, బట్ మీరే ఫోన్ రిసీవ్ చేయలేదు,
రాజు అండి. ఇప్పుడు కంగ్రాచులేషన్ సార్, మా తరపు నుంచి మీరు ఫోన్ ఎత్తలేదు, మీ మాటలో మీ హ్యాపీనెస్ చూద్దామని. కానీ డెఫినెట్గా మీది రీచ్ అవుతుంది. మీ నెంబర్కి అయితే వాట్సాప్లో హాయ్ పెట్టి మీకు కలెక్షన్ పంపిస్తాను.
మీకైతే రీచ్ అవుతుంది సార్. కానీ రిపీట్గా మరీ చేస్తారు సార్.
డెఫినెట్గా ఇదైతే గివ్ అవే అయిపోయిందన్న. ఓకే, ఎవరైతే తీసుకు అయినా ఇంకా చాలా మంది ఎవరు డిసప్పాయింట్ కాకండి.
ఇంకా వీడియో మరి అంతవరకు
ఇది లక్కీ డిప్ అన్నప్పుడు లక్కీ అంటే ఎవరికి వెళ్తుందో తెలీదు మా.
తెలీదు, చాలామంది చేస్తారు, ఒకరే విన్నర్ అవుతారండి.
సో
అందులో మనకి ముగ్గురు అయితే విన్ అయ్యారు అనమాట ఈ వీడియోలో.
మీరు ఇంకో దయచేసి ఇదైతే ఫేక్ కాదు, ఇది రియల్ జెన్యున్.
అనుకునే వాళ్ళు అనుకుంటారు అక్క, ఏం చేయలేము.
అంటే చెప్పాలి కదన్నా మనం మీద ఉన్నప్పుడు అలాగా.
అవును, అంటే తీసుకున్న వాళ్ళకి తెలుస్తుందండి, అది ఫేక్ రియల్ వాళ్ళకే తెలుస్తుంది అనమాట.
కానీ నెక్స్ట్ ఇంకా
చూడండి కలెక్షన్స్ అయితే మీకు తెలిసిందే, 50% ఆఫ్తో మీకు కంచిపట్టి sarees ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఈ షాప్లో ఏదన్నా తీసుకోండి, మంచి ఆఫర్స్ అయితే అక్కిచ్చారు. స్టార్టింగ్ నుంచి మీకు తెలిసిందే, కలెక్షన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఒరిజినల్ కంచిపట్టు చీరలు 3000 4000 ఈ రేంజ్లో ఇస్తున్నారు.
కానీ ఒకటైతే నేను ప్రామిస్ చేయగలనా, నా ప్రోడక్ట్ తీసుకొని వాళ్ళు ఎక్కడ డిసప్పాయింట్ అయితే కారు. ఆ ప్రైస్కి ఆ ఒక క్వాలిటీకి ఖచ్చితంగా నేనైతే అష్యూరెన్స్ ఇవ్వగలను.
అవును
ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ నాకు ఉన్నారు, అంటే వాళ్ళకి నేను భరోసా ఇచ్చేది ఏమంటే ఇప్పుడు పెట్టిన ప్రైస్ నేను ఎప్పుడు మీకు డిసప్పాయింట్ చేయమని చేయలేను.
అవును.
ఇది బనారస్ అనా, బనారస్లో ప్యూర్ కతాన్ అన్న ఇది. ఫుల్ ట్రెండ్, బ్లాక్ అంటే చాలా మంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
బ్లాక్ కలర్
సో దానివల్ల బ్లాకే తీసుకున్నాను సెలక్షన్కి. ఇది వచ్చేసి మనకి 5000 అన్న. ఇది ఎక్కడైనా 5000 మనకి అలా ఎలాగో మనకు తెలుసు కదన్నా మన ఆఫర్ ఏముందని, 50% ఆఫ్ అంటే 2500 రూపీస్ అన్న ఇది.
5000 అక్క ఆఫ్. ఓ అమ్మ, 2500కే ఇస్తున్నారు.
ఇది జస్ట్ విజయదశమి వరకు అన్న ఇది.
మామూలుగా 5000 అనుకున్నాం. ఆఫ్.
ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి
చాలా ఉన్నాయండి, అసలు చూస్తే దిమ్మ తిరుగుతుంది అనమాట.
ఇది లైట్ వెయిట్ కంచె అన్న ఇది.
ఎక్సలెంట్ sarees.
చాలా మంది తీసుకున్నారు, దీంట్లో మంచి రివ్యూ ఉందన్న ఇది, చాలా మంది తీసుకున్నారు.
అవును అవును, రిపీటెడ్గా చాలా మంది తెప్పించుకున్నారు కూడా
మంచి కలర్ కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి మనకి 7000 పైన పడుతుంది అన్న మామూలుగా ఎక్కడన్నా కానీ షాపును బట్టి.
మామూలుగా. అవును కరెక్ట్,
కానీ మనం ఇచ్చే the best price ఏమంటన్నా 3500 rupees.
Only 3500.
దీనిలో కలర్ కాంబినేషన్ దేనికి ఉన్నాయన్నా కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది అన్న.
చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది అసలు శారీ. మామూలుగా పవర్ లూమ్సే వస్తాయండి 3000కి, అట్లాంటిది కంచిపట్టు చీర 3500కి ఇస్తున్నారు అక్క.
ఇది వచ్చేసి సెల్ఫ్ అన్న.
మిస్ చేసుకోవద్దండి, అనంతపూర్లో ఉండి మరీ మిస్ చేసుకున్నారు.
ఈ క్వాలిటీ కన్నా ఎవరు 2000 రూపీస్ ఇవ్వలేరన్న దీన్ని.
అవును,
బెట్, ఎందుకంటే దీన్ని ప్రీమియం ఇంకోటి ఇంకోటి అని చెప్పి చేస్తారు కానీ అన్న, ఇది జస్ట్ మనకి 2000 రూపీస్ అన్న ఇది.
ఓన్లీ 2000 అమ్మ.
ఇది పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఈజీగా 7000 5000 అబౌ.
ఈ క్వాలిటీ చూడండి మీరు, ఈ క్వాలిటీ ఎట్లుంది అంటే 4000 రూపీస్ అని ఇప్పుడు ఆఫర్లో మనకి 2000.
చాలా బాగుంది.
క్లాత్ కానీ సాఫ్ట్, ఏమన్నా జెనీ 15 లీనియర్ జెనీ వస్తుందన్న దాన్ని వేస్తారనమాట.
సాఫ్ట్,
ఇంకో దానికి జకార్డ్ వస్తుందన్న మగ్గం, దాంట్లో వేస్తారన్నమాట ఇది. అందుకే ఈ క్వాలిటీ వస్తుంది అన్నమాట.
ఓన్లీ 2000 రూపాయలు. ఆన్లైన్ కూడా ఉంది కదా, షిప్పింగ్ అయితే అడిషనల్గా వస్తుంది.
ఆన్లైన్ మనకి ఎవరికైనా గద్వాల్ బాగా అంటే ఇప్పుడు ట్రెండ్ కదా కొంచెం గద్వాల్ పట్టు గద్వాల్ అమ్మవార్లకి అందరికీ దసరా కదన్నా బాగుంటాయి అనమాట కలర్ కాంబినేషన్లు.
ట్రెండింగ్ గద్వాల్ పట్టు డిజైన్. అవును, ఓకే.
సో
తీసుకునే వాళ్ళ అమ్మవారికి ఏమన్నా పెట్టాలనుకుంటే తీసుకోండి, మంచి
ఇది వచ్చేసి మనకి 6000 పడుతుందన్న. మనకి ఇప్పుడు ఎలాగో ఆఫర్ కాబట్టి 3000 రూపీస్ మాత్రమే.
ఓన్లీ
ఈ లుక్ చూడన్న ఎట్లా వచ్చింది అసలు. మీరు కట్టుకుంటే ఇది 8000 శారీని అంటారు కానీ మీరు ఎవరు 3000 శారీ అని ఎవరు అంటారు.
గద్వాల్.
మన కస్టమర్ కూడా ఇప్పుడు అదే అని కదన్న.
అవును,
సో ఇది 3000 రూపీస్ గద్వాల్.
చూసారు కదా ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్. ఇంకా అక్కడ చూడొచ్చు black and pink colour combination మీకు టెంపుల్ డిజైన్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ దండిగా ఉన్నాయి వాళ్ళు.
అవును, కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇది వచ్చేసి అన్న ప్రీమియం అన్న, ఇది ప్రీమియం పట్టు అనమాట. అంటే దీంట్లో ప్యూర్ ఉంటుందన్న ఇది. ఇది పవర్ లూమ్ అయితే కాదు.
ప్యూర్ ఇంకా.
ఇది వచ్చేసి మనకి ఆఫర్ ఇప్పుడు ఎలా పడితే అలా అమ్ముతారన్న ఇది.
అవును
కొంతమంది ఇది 10,000 అమ్ముతారు, 12,000 అమ్ముతారు. మన దగ్గర ఇది 7,000 కూడా అమ్ముతారు కొంతమంది హోల్సేల్.
అవును,
మన దగ్గర ఇప్పుడు ఆఫర్ మీద కాబట్టి జస్ట్ మనకి 4500 రూపీస్ అన్న ఇది. ఇలా వస్తుంది 500.
4500. మీరే అర్థం చేసుకోవాలండి ఇంకా ఏ ప్రైస్ గురించి.
కలెక్షన్ కాంబినేషన్ దండిగా ఉన్నాయన్న, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు.
చాలా మంచిగా ఉన్నాయి, తీసుకోండి మరి, అయిపోతాయి నిజంగా అసలు.
ఇది 1 గ్రామ్ అన్న ఇది. దీంట్లో 1 గ్రామ్ జరీ మిక్స్ అవుతుంది అనమాట.
1 gram gold sari zari mix అంతే.
మీరు కట్టుకుంటే ఏదైనా ఇది ఎవరికన్నా అంటే తెలియని వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళకి చెప్పినా కూడా ఇది ప్రైస్ నమ్మలేరు అన్నట్లు ఉంటుంది అనమాట.
అవును,
ఇది వచ్చేసి పళ్ళు.
చాలా సాఫ్ట్గా ఉన్నట్టుంది చూస్తే,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
పేపర్ టైప్లో ఉన్నట్టు అసలు.
అంటే దీన్ని జరీ వాడేది అంత ఇదిగా ఉంటుంది అన్న.
అవును, ఇదెంతక్క?
ఇది వచ్చేసి మనకి 5500 అన్న ఇది.
ఓన్లీ 5500కి ఇస్తున్నారు. ఇటువంటి ఆఫర్ అసలు మీకు ఎక్కడ రావండి నిజంగా, ఇప్పుడే తీసుకోండి.
ఓకే, ఇది వచ్చేసి అన్న గద్వాల్ కాటన్ అన్న. చాలా మంది గద్వాల్ మనం పట్టు చూసాం కదా, గద్వాల్లోనే మనకి కాటన్ వస్తుంది. అంటే మంచి లుక్.
అవును, గద్వాల్లో కాటన్ శారీ,
ఇది ఎవరు అంటే గద్వాల్ పట్టు టైపే కానీ కాటన్ వస్తుంది అన్న, మంచి లుక్ ఉంటుంది, ఈ టైప్ ఉంటుంది.
కాటన్
ఎవరైనా కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి అందరికీ బాగుంటుంది. ఇది జస్ట్ మనకి 1500 మాత్రమే అన్న, ఆఫర్ ప్రైజే.
1500కే ఇస్తున్నారండి.
మంచి అంటే కాటన్ అన్న, బాగా ఇది ఫ్యాన్సీ కాటన్ అంటే.
అవును, మామూలు ఫ్యాన్సీనే వస్తాయండి 1500 600 అట్లాంటివి చూడండి మీకు.
ఇది వచ్చేసి మనకి 1800 అన్న ఇది. మనకి ఆఫర్ ప్రైస్ ఇప్పుడు 1800 పెట్టినాము.
ఆహా,
ఇది బ్రొకెట్ సెమీ పట్టు.
ఓన్లీ 1800 అంటే అసలు నిజంగా హ్యాట్సాప్ అండి. అక్క మంచి ఆఫర్స్ ఇస్తున్నారు దసరా వరకు.
ఇది జస్ట్ 1800 మాత్రమే ఇది.
మీకు దసరా దీపావళికి బంపర్ ఆఫర్.
ఇది బ్లౌజ్ అన్న ఇది.
ఈ విధంగా ఎక్సలెంట్ కలెక్షన్స్ అండి. మీకు చూసే బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, మొత్తం pattu sarees, ఫ్యాన్సీ, పవర్ లూమ్, మీకు కావాల్సిందే ఏ శారీ అయినా 50% ఆఫ్తో ఇస్తున్నారు. మిస్ చేసుకోవద్దండి ఇటువంటి ఆఫర్స్ అసలు.
ఇది సెమీ పట్టు అన్న ఇది. మేము నిజం ఏది దాంట్లో ఏది ఉందో అదే చెప్తామండి. సెమీ పట్టు అంటే సెమీ పట్టే చెప్తాము. ప్రీమియం జరీ ఉంది దీంట్లో క్వాలిటీ ఉందని చెప్తాము. ప్యూరే చెప్తాము. అంటే మనది ఏముందో దాన్నే చెప్తాం అనమాట. ఒకటికి రెండు అంటే పవర్ లూమ్ కూడా హ్యాండ్లూమ్ అని చెప్పేసి మాత్రం అమ్మము, కానీ కనుక్కోలేరు, అలా ఉంటాయి.
ప్యూర్ ఎలా? అవును,
కానీ మేము చెప్పము, ఎందుకంటే బిజినెస్ అనేది వన్ టైం అంటే వన్ టైం కస్టమర్ కాదండి కావాల్సింది, పర్మనెంట్ కస్టమర్ కావాలి.
లైఫ్ టైం
సో దానివల్ల అలా కావాలంటే మనం ఏది ఉందో అదే అమ్మాలన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఒకసారి కస్టమర్ తీసుకుంటారన్నా, వాళ్ళు బాగాలేదనుకో మళ్ళీ నెక్స్ట్ మంత్ కాదన్నా బాగాలేదనుకోండి, నెక్స్ట్ మంత్ పర్చేస్ చేయరు, ఆటోమేటిక్ కస్టమర్ పోయినట్లే కదా.
వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అది. అవును, గుడ్ will అంతా పోతుంది.
ఇది 5000 అమ్ముతారన్న బయట ఈ ఉండే జరి 1500 2000 అంటారండి.
చూస్తే కనుక్కోవచ్చు,
అది అంతా సూరత్ పట్టు ఉంటుంది కానీ మన ధర్మవరం మన కంచి పట్టు అయితే ఉండదు. మీరైతే దాన్ని దీన్ని అంతా ఒకటే చేయకండి ప్లీజ్. ఇది ధర్మవరం పట్టు, సెమీ పట్టు. ఇది అంటే 2500. దీన్ని షాపుల బట్టి కానీ రేట్లు అమ్ముతారు.
క్వాలిటీని బట్టి ఉంటాయి ప్రైజెస్, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే మనం ధర్మవరం పట్టుని, సూరత్ పట్టుని, కంచి పట్టుని సేమ్ చేయకూడదు కదా అన్న.
అదే ఇవెంతక్క ప్రైస్?
ఇది 2500 వస్తుంది అన్న.
25. ఇంకా లాస్ట్గా
ఇది బనారస్ థీమే అన్న, కానీ కంచి పట్టులో వస్తుంది.
ఓకే,
కొత్త కొత్త కలే, కొత్తదన్న ఇది.
కొత్త కాన్సెప్ట్.
కాన్సెప్ట్ మనకి పట్టు టైప్గా కొత్తగా ఉంటుంది అనమాట.
ఓకే,
ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఒక అంటే ఒక ఇది అంట, ఇది మొగులు రేఖ పూలు అంటారు అన్న, ఆ థీమ్లో తీగలకి అలా ఒక పూలా వచ్చి ఫామ్ అవుతుంది అన్న.
థీమా? అవును,
ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి అన్న ఎట్లుంది.
ప్లెయిన్ సెల్ఫ్, చాలా గ్రాండ్గా
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చి మన బ్లౌజ్
ప్లెయిన్.
ప్లెయిన్. ఇది ఎంత ఉండొచ్చు అన్న మీ ప్రకారంగా?
4 అక్క అనుకుంటా, మామూలు హోల్సేల్ రేట్లోనే 4 అనుకుంటా.
మనతో జస్ట్ 2500 మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోదండి.
2500.
ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్. సో ఎవరికైతే కావాలనో మీరు అంటే మెసేజ్ చేయండి. మీరు అంటే ఇంకోసారి చెప్తున్నా, ఇదైతే జెన్యూనే. ఇంకా నెక్స్ట్ మంత్
నెక్స్ట్ కూడా ఉంటాయి అక్క, మళ్ళీ పొడిగిస్తాం. ఆల్రెడీ రివీల్ అయిపోయింది.
ఇంకోటి
నెక్స్ట్ అనమాట ఇంకొకసారి
ఆఫర్ ఏముందంటే, ఆఫర్ కాదండి, ఒక లక్కీ డిప్ ఇది కూడా. అంటే ఇప్పుడు 3 గివ్ అవే పెట్టాము, ఒకే గివ్ అవే పెట్టాము అనమాట. అది కూడా ప్రైజ్ అంటే హెవీ ప్రైస్దే పెడతా ఉన్నాము.
హెవీ ప్రైజింగ్.
సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని షేర్ చేసి 5 మెంబర్స్కి దాన్ని మీరు స్టేటస్లో పెట్టుకొని స్క్రీన్ షాట్ పెడితే మీకు ఇది అంటే 12,000 1 గ్రామ్ పట్టు. ఇది బయటంతా మీకు 1 గ్రామ్ పట్టు 12,000 వస్తుందని ఇప్పుడు మన ఆఫర్ కాకుండా ఇది అనేది మీకు గివ్ అవే ఇస్తామన్నమాట.
ఈ శారీ గెలుచుకోవచ్చు. 12,000 రూపాయలు అనమాట ఈ శారీ వాల్యూ.
ఇది వచ్చేసి అన్న ఈసారి ఆన్ టైంకి తీద్దామన్న.
ఓకే, డెఫినెట్గా
అక్టోబర్ 30th ఇది రిలీజ్ అవుతుంది. 30th మాత్రం అన్న ఛానల్లోనే వస్తుంది, నా ఛానల్లో కూడా వస్తుంది. 30th ఇది అనేది ఖచ్చితంగా రివీల్ చేస్తాం అనమాట ఎవరికైతే ఇస్తామని.
తప్పకుండా గెలుచుకోండి. మరి ఇంకొక అవకాశము ఫ్రీగానే వస్తుంది కాబట్టి, అది కూడా 12,000 రూపాయల చీర 1 గ్రామ్ గోల్డ్.
ఇంకొకసారి అన్న షేర్ చేసి 5 మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని వాళ్ళు స్టేటస్లో పెట్టుకోవాలి. కానీ ఖచ్చితంగా ఇది జెన్యూన్గా ఇస్తాము.
మీ
ఇది ఇప్పుడు ఎలాగైతే జెన్యూన్ ఇచ్చామో ఇది జెన్యూన్గా ఇస్తాము.
ఇప్పుడు 3 sarees ఇచ్చారు, అలానే మొత్తం బడ్జెట్ కలిపి
ఈసారి డేట్ ఖచ్చితంగా వస్తుంది, అక్టోబర్ 30th మీకు రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా.
తప్పకుండా గెలుచుకోండి. జేకే కలెక్షన్స్ అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో రజాక్ హాస్పిటల్కి ఆపోజిట్లోనే పక్కనే మీకు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉంటుందండి. పక్కనే షాప్ అయితే కనిపిస్తుంది. కొత్తగా ఓపెన్ చేశారు, ఇప్పటికి 3 మంత్స్ అయితే అయింది. చాలా excellent collections, the best prices అయితే మీకు అన్ని చెప్పవచ్చు అనమాట. 50% ఆఫ్తో స్టార్టింగ్ నుంచి 1 మంత్ అని చెప్పుకుంటే 3 మంత్స్ అయితే రన్ చేసేసింది అక్క అయితే. కస్టమర్స్ అయితే మంచి గుడ్ అంటే విన్నారు కదా వాళ్ళ మాటల్లో కూడా చాలా మంది అయితే ఉన్నారు. మీకు తొందరలో రివ్యూస్ కూడా తెలియజేస్తాం అనమాట. ఓకే, తప్పకుండా ఇంకా మన ఛానల్ని కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, thank you for watching.